భద్రాచలం తెలంగాణ టూరిజం హోటల్ నందు తెలంగాణ రాష్ట్ర ఆదివాసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పత్రిక సమావేశం ఏర్పాటు చేశారు. హరిత హోటల్ నందు ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆదివాసీ సంఘాల రాష్ట్ర మరియు జిల్లా నాయకులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగనున్న గ్రామపంచాయతీ ఎన్నికల నేపథ్యంలో భద్రాచలం గ్రామపంచాయతీ సర్పంచి అభ్యర్థిగా ఆదివాసీలకే అన్ని రాజకీయ పార్టీలు అవకాశం కల్పించాలని జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేశారు.
హరిత టూరిజం నందు భద్రాచలం ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు రెండు అంశాల మీద ఈ యొక్క సమావేశాన్ని
నా వెనక ఎవరన్నా మాట్లాడేది?
నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒకటి, భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికలు, పంచాయతీ కానీ రేపు జరగబోయేటువంటి జిల్లా పరిషత్తు, మండల పరిషత్తు ఈ ఎన్నికలు. ఆ ఎన్నికల్లో ఏ రకంగా ఆదివాసీ సంఘాలు, ఆదివాసీ నాయకత్వం ప్రజలు తీసుకోవాల్సినటువంటి వాటి మీద ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రెండవది, ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో లంబాడాల సమస్య మీద, ఆదివాసుల యొక్క ధర్మయుద్ధం మీద పెద్ద ఎత్తున సెప్టెంబర్ 28న ఇదే భద్రాచలం గడ్డ మీద నుంచి ధర్మయుద్ధాన్ని ప్రారంభించాము. ఆ ధర్మయుద్ధం యొక్క కార్యక్రమాల యొక్క పరంపరలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆదివాసీ జనరల్ సంఘాలుగా ఉన్నటువంటి అందరి నాయకత్వం ఇప్పటికే ఇక్కడ చేరుకున్నారు. ఇంకా ముఖ్యమైనటువంటి ముగ్గురు నలుగురు జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ గారు, ఇంకొద్దిమంది కొద్దిసేపట్లో హాజరుగా అవుతున్నారు. ఈ రెండు సెషన్స్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తొలుత భద్రాచలం స్థానిక సంస్థల ఎన్నికల గురించి మేము ముందు ప్రస్తావించదలుచుకున్నాం. అది ఈ కోవలోనే చెందుతుంది. మేము ముందుగానే ఇప్పటికే పలు దఫాలుగా అనేక రాజకీయ పార్టీలు కూడా మేము వినతి పత్రాలు కూడా సమర్పించడం జరిగింది. ఈరోజు ఇది భద్రాచలం అంటేనే దక్షిణ భారతదేశానికి శ్రీరామునికి ప్రసిద్ధ పుణ్యక్షేత్రానికి ప్రసిద్ధి చెందింది. మళ్ళీ ఇలాంటి చోట్ల మేము కోరుకునేది ఒకటే, మరి నాటి త్రేతాయుగం నుంచి కూడా రాములోరికి సేవ చేసే దాంట్లో ఆదివాసులు ముందు వరుసలో ఉన్నారు. నాడు అయోధ్య నుంచి బయలుదేరినటువంటి రాముణ్ణి అక్కడ ఉన్నటువంటి నదిని దాటించే దాంట్లో గుహుడు ఆదివాసీగా ఉండి ఈరోజు దండకారణ్య ప్రాంతంలోకి తీసుకొచ్చే దాంట్లో ఒక ప్రముఖమైనటువంటి పాత్రను తీసుకొచ్చారు. అదే నేపథ్యంలో తన వనవాసంలో కూడా మరి శబరి ఈరోజు ఆదివాసిగా ఉండి తన యొక్క పండ్లని రాములోరికి ఇచ్చి తన యొక్క ప్రసిద్ధి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే భద్రాచల పుణ్యక్షేత్రం అనే దాన్ని, అలాగే ఇక్కడ రాముడు వీరభద్రుని మీద భద్రమహర్షి అనేటువంటి పేరుతో ఇక్కడ కొలువైనటువంటి సందర్భంలో పోకల దమ్మక్క గుడిని నిర్మించే దాంట్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది. అంటే అనాదిగా భద్రాచలం కేంద్రంలో ఆదివాసులుగా మేము ఈ యొక్క కార్యక్రమాల ద్వారా ఈ యొక్క ప్రాంతాన్ని సేవ చేసుకుంటూ వస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు కానీ, ఆదివాసులు సంబంధించినటువంటి సహాయ సహకారాలు అందించే దాంట్లో ఆదివాసీయేతరులు కానీ అన్నదమ్ములుగా మేము కలిసి ఉంటూ వస్తూ ఉన్నాం. ఏనాడు కూడా ఎలాంటి ఇబ్బందులను కూడా కలగకుండా ఒక శాంతియుతమైనటువంటి వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి పరిపాలనని, రాజకీయాల్ని చేసుకుంటూ వస్తున్నాం. ఆ నేపథ్యంలోనే మేము కోరుకునేది ఏంటంటే మన పాలన, మన ఊరు, మన అభివృద్ధి. ఈ రకంగా భద్రాచలం సర్వతోముఖ అభివృద్ధికి వెళ్ళే దాంట్లో అనేక ఇబ్బందులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు మనకు మూడు వైపులా కూడా గోదావరి చుట్టుముట్టి ఉంది. గోదావరి నది చుట్టుముట్టే దాంట్లో అభివృద్ధికి కానీ మిగతా ప్రాంతం అంతా కూడా ఆంధ్ర ప్రాంతం ఉన్నది. అనేక సమస్యలు దీంట్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకి సేవ చేసేటువంటి దాంట్లో, ప్రజలందరినీ కూడా కలుపుకొని వెళ్ళే దాంట్లో మేము రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇక్కడ కేవలం డబ్బుని, పలుకుబడిని, దోపిడీకి వ్యతిరేకంగా అమాయకమైనటువంటి ఆదివాసులకు రాజకీయమైనటువంటి ప్రాబల్యాన్ని, హక్కుని కల్పించాలని చెప్పేసి మా ఆదివాసీ సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం. భద్రాచలం ప్రజానీకాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గడిచినటువంటి తూర్పుగోదావరి ప్రాంతంలో ఉన్న, లేదా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న, భద్రాద్రి కొత్తగూడెంలో ఉన్నా కూడా మన యొక్క ప్రాంతాల అభివృద్ధికి, ఎందుకంటే ప్రజల మీద భారం కాకుండానే ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్ష మేము కోరుకుంటా ఉన్నాం. పురపాలక సంఘంగా వచ్చినా, టౌన్షిప్గా వచ్చినా ప్రజల మీద అనేక భారాలు, ఇబ్బందులు పడుతున్నప్పటికీ వాటన్నిటిని కూడా మేము వ్యతిరేకించి కలిసి పనిచేసాం. చిన్న చిన్న సమస్యలు చట్టాల్లో ఉన్నప్పటికీ వాటిని అన్నిటిని కూడా సామరస్యపూర్వకంగానే మేము ముందుకు తీసుకువెళ్తా ఉన్నాం. కాబట్టి విఘ్నులైనటువంటి భద్రాచలం ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు, అభివృద్ధి కేవలం ఒకదానికొకటి పరస్పరం కలపబడి ఉంటాయి. రాజకీయాలు అనేవి ఎన్నికల వరకే ఉండాలి, అభివృద్ధి అనేది నిరంతరం ఉండాలి. కాబట్టి భద్రాచలం అభివృద్ధి చేయడం కోసం, భద్రాచలం అభివృద్ధిలో మీతో కలిసి పనిచేయడానికి ఆదివాసీ సంఘాలుగా మేము కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అన్ని రాజకీయ పార్టీలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, ఆదివాసులకి నాయకత్వ స్థానానికి రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ రకంగా ఎవరైతే ఇస్తారో వాళ్ళకి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని చెప్పేసి ఈ యొక్క సమావేశంలో మేము తెలియజేస్తా ఉన్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సమావేశం ముఖ్యంగా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భద్రాచలం పంచాయతీ మరి ముందు నుండి ఏజెన్సీ కాబట్టి ఇక్కడ స్థానిక ఆదివాసీలకి ఇవ్వాలని మా డిమాండు. అలాగే ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా స్థానిక అభ్యర్థి ముందు పరిగణలో తీసుకోవాలి. అలా కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆదివాసీ సంఘాలు మేము గట్టిగా దీని మీద ఉద్యమం చేస్తాం. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ స్థానిక ఆదివాసీలకి ఇస్తే కొన్ని సమస్యల మీద ఆ సర్పంచ్ పనిచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము అడిగేది ఏంటంటే ముందుగా అన్ని పార్టీలు కూడా ఆదివాసీకి వాళ్ళని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అధికార పార్టీ, ఇక్కడ అధికార పార్టీ ఏంటంటే ఎమ్మెల్యేలు మరి కొంతమంది డబ్బులున్న వాళ్ళకి ఇక్కడ మరి మొదటి ప్రయత్నం చేస్తాను మా దృష్టికి వచ్చింది. కాబట్టి ఇక్కడ ముందుగా ఆదివాసీ నాయకులని సంప్రదించాలి. అలాగే ఆదివాసీలు ఏదైతే ప్రపోజల్ పెడతారో వాళ్ళకి ముందు ప్రపోజల్ పెట్టిన వాళ్ళకి టికెట్ ఇచ్చే విధంగా ఈ యొక్క ఎమ్మెల్యే సర్వసభలు మేము డిమాండ్ చేస్తున్నాం.
భద్రాచలం పట్టణంలో హరిత టూరిజం హోటల్లో ఏర్పాటు చేసినటువంటి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా సమావేశానికి హాజరైన ఆదివాసీ సంఘాల చైర్మన్కి అలాగే కమిటీ నాయకులకు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భద్రాచలం పట్టణంలో సర్పంచ్ ఎన్నికలు ఇక రాబోతున్నాయి. గతంలో ఒకసారి సర్పంచ్ ఎలక్షన్ జరిగింది. ఇక్కడ జరిగిన క్రమంలో ఇక్కడ ఆదివాసీల్ని విస్మరించి మరొక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒకరు సర్పంచ్ పదవి ఇచ్చి గెలిపించిన తర్వాత జరిగినటువంటి పరిణామాన్ని ఒకసారి పట్టణ ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఎలక్షన్ అంటే డబ్బు ప్రామాణికంగా తీసుకుంటున్నాయి చాలా రాజకీయ పార్టీలు. వీటికి ప్రాధాన్యత ఇచ్చిన తర్వాత భద్రాచలం పట్టణం యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి. ఎందుకంటే స్థానిక ఆదివాసీలు భద్రాచలం పట్టణంలో ఉన్నటువంటి గిరిజనేతరులు అవినాభావ సంబంధంతో సోదరులుగా పూర్వం కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి కలిసి ఉంటున్నారు. వీరి యొక్క సంబంధాల్ని ఇంకా మనం గట్టిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇదే మంచి సందర్భం. ఇది గత ఎలక్షన్లో గెలిచినటువంటి అభ్యర్థి మీ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారుల మీద ఎటువంటి జునూని చూపించారు? ఈ పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధిని ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారుల మీద కూడా చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి వారి మనసు. సో ఇది మంచి పద్ధతి కాదు ఇది. సో అలాంటి వర్గాన్ని మళ్ళీ ప్రోత్సహించి వాళ్ళ దగ్గర డబ్బు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి టికెట్ ఇచ్చి ఈ పట్టణ యొక్క అభివృద్ధిని ఏం చేద్దామని ఆలోచిస్తున్న రాజకీయ పార్టీలు ఒకసారి ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇక్కడ మా వైపు నుంచి, మా ఆదివాసీ సంఘాల జేఏసీ తరపు నుంచి మా అప్పీల్ ఏంటంటే, మేము రాజకీయంగా ఇప్పుడిప్పుడే కొద్దిగా ఒక అవేర్నెస్ వచ్చింది. ఈ క్రమంలో ఒక ఉద్యమం మీరు గతంలో చూశారు. మీరు ధర్మయుద్ధం పేరిట మేము చేసినటువంటి యుద్ధం అని చూశారు. అంటే మేము తరతరాలుగా ఏ రకంగా రాజకీయంగా అణిచివేయబడుతున్నామో పట్టణ ప్రజలందరికీ తెలుసు. పట్టణ ప్రజలు కూడా సానుభూతి మాకు వ్యక్తం చేశారు ఆ సభను చూసిన తర్వాత. సో ఆ సానుభూతి మీరు నేడు రాజకీయంగా మేము కనుక మీ మద్దతు కనుక మాకు వచ్చినట్టయితే మా ప్రాంతాన్ని, మన ప్రాంతం ఇది భద్రాచలం పట్టణం మన ప్రాంతం, మాకున్నటువంటి ప్రేమ అభిమానం, భద్రాచలం మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కడి నుంచి వలస వచ్చిన వాళ్ళు చేయరండి. గమనించండి, భద్రాచలం అంటే మాది కాబట్టి మా ఊరిని మేము బాగు చేయాలనేటటువంటి ఒక తపన, బాధ్యత మాకుంటుంది. కానీ ఎవరైతే డబ్బిచ్చి టికెట్ కొనుక్కొని గెలిచి భద్రాచలం మీద ప్రేమతో వస్తారని డబ్బిచ్చి వచ్చేటప్పుడు రాడు. ఖచ్చితంగా ఆయన ఒక లక్ష్యంతో వస్తాడు, ఆ లక్ష్యం పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. ఈ ప్రాంతం మీద ఏమాత్రం అభిమానంగా గౌరవంగానే ఉండదు. కాబట్టి గిరిజనేతర సోదరులైనటువంటి ప్రతి ఓటర్ కూడా మా యొక్క విజ్ఞప్తి ఆదివాసీ సంఘాల తరఫున మా తరపు నుంచి పట్టణ ప్రజలకి ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగాలో మీరు ఎలా చెప్తే, మీరు ఏ రకంగా ఇటు డబుల్ అభివృద్ధిని కోరుకుంటున్నారో అటువంటి అభివృద్ధిని అందించే దాంట్లో ఖచ్చితంగా మేము ఆదివాసీ సంఘాలుగా ఒకవేళ రాజకీయ పార్టీల తరపు నుంచి వచ్చిన మన సంఘ నాయకులుగా ఈరోజు మేము ఇక్కడ పూర్తిగా మీకు హామీ ఇస్తున్నాం. ఆదివాసుల నుంచి ఎటువంటి ప్రమాదం ఉండకుండా అభివృద్ధి జరిగే విధంగా మేము గిరిజనేతలతో కలిసి ముందుకు పోతాము భద్రాచలం అభివృద్ధి విషయంలో అనేసి ఈ సందర్భంగా హామీ ఇస్తూ ఉన్నాం. అలానే గతంలో భద్రాచలం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఉండే, కానీ నేడు ఆ రోజు ఒకవేళ భద్రాచలం కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ కనుక ఇక్కడే ఉండుంటే భద్రాచలం యొక్క పట్టణ అభివృద్ధి వేరే రకంగా ఉండేది. కానీ నేడు అది మహబూబాబాద్ తరలించడానికి ఒక పెద్ద కుట్ర జరిగింది. ఆ కుట్రలో భాగంగా భద్రాచలం అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడిపోయింది. సో భద్రాచలం అనేటటువంటిది ఒక అభివృద్ధికి మూలం ఏదవ్వాలి, మనకి ఇక్కడ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ డెవలప్మెంట్ అనేటువంటి దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎవరికైతే ఇస్తే ఈ ప్రాంతం డెవలప్ అవుతుందో ఒకసారి పట్టణ ప్రజలు ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మేము ఆదివాసీ జేఏసీగా మా యొక్క విజ్ఞప్తి పట్టణ ప్రజలకి ఏమిటంటే, అన్ని రాజకీయ పార్టీల్ని మాకంటే మీరు ఒత్తిడి తీసుకొస్తే అది ఈజీ అవుతుంది, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు, మా యొక్క అభివృద్ధిని మీరు కూడా మాకు వెనకాల నుండి నడిపించిన వాళ్ళు అవుతారు, మేము కూడా మీతో పాటు ఒకరుగా కలిసిపోయేటటువంటి అవకాశం ఉంది అని తెలియజేస్తా ఉన్నాం. పట్టణ ప్రజల్లో చాలామంది అందరూ కూడా పెద్ద పెద్ద నాయకులు, ఆదివాసీ యొక్క ప్రాంతంలో తిరిగినటువంటి పెద్ద పెద్ద నాయకులు అన్ని రాజకీయ పార్టీలో ఉన్నారు. ఆ పార్టీలో ఉన్న ప్రతి నాయకులు కూడా ఆదివాసీల యొక్క జీవన పరిస్థితులు తెలుసు మీకు. కాబట్టి ఆదివాసుల్ని చిన్న చూపు చూడరని మేము భావిస్తూ ఉన్నాం. ఆదివాసులు అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలని మీరందరూ కూడా మనసులో కోరుకుంటా ఉన్నారు. ఆ కోరుకుంటున్నది మీరు ఈరోజు బయటికి చెప్పవలసినటువంటి పరిస్థితి ఇది, ఈ సందర్భం ఇది. చాలా మంది చాలా ఆనందపడుతూ ఉన్నారు. మొన్నటి మా సభను చూసిన తర్వాత ఆదివాసీల్లో ఇంత కాలానికి ఇంత అవేర్నెస్ వచ్చింది, చాలా హ్యాపీ, ఇది ఎప్పుడూ రావాల్సిందని చాలా మంది భద్రాచలం ప్రముఖులు, గిరిజన నేతలు, సోదరులు మాతో మాట్లాడటం జరిగింది. మేము కూడా చాలా ఆనందించినాం. సో అలాంటి సందర్భాన్ని మీరు మాతో పాలు పంచుకున్న సందర్భాన్ని చూసిన తర్వాత ఇప్పుడు మీరు ఆ విషయాన్ని కనుక మీరు అన్ని పార్టీల పైకి ఒత్తిడి తీసుకొచ్చి పట్టణ ప్రజలు ఆదివాసులకి ఇస్తేనే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది, ఖచ్చితంగా ఆదివాసులకే కేటాయించండి అనేటటువంటి ఒక బలమైనటువంటి డిమాండ్ అన్ని రాజకీయ పార్టీల మీదకి ఒత్తిడి తీసుకొచ్చి ఆదివాసులకి టికెట్ ఇచ్చే విధంగా మీరందరూ కూడా తీసుకురావాలని కోరుకుంటూ, ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలు పనిచేసేటువంటి పొలిటికల్ లీడర్స్ కూడా మా యొక్క ఆదివాసీ జేఏసీ తరపు నుంచి ఒక విజ్ఞప్తి. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు వాజేడు మొదలు పెట్టుకొని భద్రాచలం వరకు, మీరు భద్రాచలం దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఎవరికైనా ఒకరు కట్టబెట్టారనుకోండి, ఇక్కడితో ఆగదు, ఇది వాజేడు వరకు వెళ్తుంది ఇది నినాదం. కాబట్టి మీ యొక్క భవిష్యత్తు కూడా ఆదివాసుల చేతిలో ఉందనే విషయాన్ని కూడా రాజకీయ పార్టీ మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆదివాసులకి కనుక మీరు అన్యాయం చేస్తే మనమేమి జనరల్ సీట్లో పోటీ చేసే పరిస్థితి లేదు కదా. ఆ సామాజిక వర్గం అవసరమైతే హైదరాబాద్ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తారు, వాళ్ళకి అంత గట్స్, అంత ఆర్థికంగా వాళ్ళకి అంత వెసులుబాటు. మేము కొత్తగూడెం కూడా పోయి చేయలేము జనరల్ సీట్లో. మరి అలాంటి వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మాకు దక్కవలసినటువంటి దాన్ని వాళ్ళకి ఇచ్చేస్తే ఇక మేము పెట్టుకోవాలి. ఒకసారి ఆలోచన చేయండి. పొలిటికల్ లీడర్స్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఒకవేళ భద్రాచలం పట్టణానికి సంబంధించినటువంటి సర్పంచ్ ఎన్నిక మాకు కాకుండా వేరే వాళ్ళకి కనుక కట్టబెడితే దాని సమాధానం మరో రూపంలో ఉంటుంది, అది ఖచ్చితంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా ఆలోచన చేయండి. ఈ సామాజిక వర్గానికి మీరు మరి ఈ ప్రాంతంలో గెలిచారు, ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, కాబట్టి మీకు ముఖ్యంగా బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతని మీరు మీ సామాజిక వర్గానికి న్యాయం చేస్తారని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆదివాసీల పక్షాన్ని మీరు సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు, న్యాయం జరగాలి. మరి సుప్రీంకోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఇక్కడ మరి అన్యాయం జరిగినప్పుడు మీరు కనుక మాట్లాడకపోతే, న్యాయం చేయకపోతే ఆ కేసుకు అర్థం లేదు.
కాబట్టి ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఖచ్చితంగా మీరు కూడా మరి ఆదివాసీలను దృష్టిలో పెట్టుకొని ఈ సామాజిక వర్గానికి మరి మీ పార్టీ నుంచి కూడా టికెట్ వచ్చే విధంగా చూడండి. అలానే కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఆదివాసులకి ఇవ్వాలి, అలానే బీజేపీ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, ఏ పార్టీ అయినా ఆదివాసులకి ఇవ్వండి. ఆదివాసీలు మరి వారు వారు పోటీ పడి ఎవరొకరు గెలిచిన ఆదివాసీ గెలిచే విధంగా భద్రాచలం పట్టణ అభివృద్ధి గిరిజనులు, గిరిజనేతరులు, ఆదివాసులు, ఆదివాసీయేతరులు కలిసి అభివృద్ధి చేసే దాంట్లో మాకు అవకాశం కల్పించాలని మరి అందరికీ ఈ మీడియా సమావేశం ద్వారా అన్ని రాజకీయ పక్షాలకి మరి తెలియజేసుకుంటూ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా ఆదివాసులు గెలిపించండి. ఆదివాసులకి హక్కులు ఎంత ముఖ్యమో అట్లనే భద్రాచలం పట్టణ అభివృద్ధి కూడా అంతే ముఖ్యం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
నా పేరు తెల్లం రమణ. నేను రిటైర్డ్ PHM ఐటీఐలో ఏసీఎం పనిచేశాను. Aadhaar society member and present మొన్నదాకేమో AIWCA దాంట్లో ఉంది, ఇప్పుడు ఆధార్ సొసైటీ మెంబర్ ఉన్నాను, రిటైర్ అయింది కాబట్టి. మొన్న జరిగినటువంటి ధర్మయుద్ధంలో ఈ భద్రాచలం ధర్మయుద్ధాన్ని కన్వీనర్ పనిచేశాను. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టు ఏంటంటే, ఇప్పటికే ధర్మయుద్ధం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీల ఉనికి, అట్లానే మాకు మా హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మాకు కాకుండా ఎలా పోతున్నాయి, అన్యాక్రాంతం వాటిని నిలబెట్టడంలో భాగంగా ఆదివాసీ ధర్మయుద్ధం పోరాటం జరుగుతుంది. ఈ క్రమంలో ఇప్పుడు ఏదైతే భద్రాచలంలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే స్థానిక పరిపాలన. మా నినాదం ఉన్నది, మావనాటి మావ రాజ్యం. అంటే మాకు రాజ్యాధికారం వస్తే మేమేదో మిగతా వాళ్ళు చేస్తామని కాదు, కలిసికట్టుగా పనిచేసి ముందుకెళ్ళడానికి అవకాశం కల్పించానని చెప్పేసి ఈరోజు మీడియా మిత్రుల్ని కోరడం జరిగింది. భద్రాచలం ప్రాంతం ఎప్పటి నుంచో కూడా గిరిజన గిరిజన కలిసి చక్కటి జీవనాన్ని సాధిస్తూ ముందుకెళ్తున్న క్రమం. ఇక్కడ రాముడు శ్రీరామచంద్రుడు నడే ప్రాంతం. ఇక్కడ ఆదివాసీలు గతంలో మీరు చూడండి, 1986లో ఒక పెద్ద విపత్తు వచ్చింది, మీకు తెలిసి ఉంటుంది. అదేంటంటే 1986లో గోదావరి వచ్చి భద్రాచలం ప్రాంతం మొత్తం ముట్టడించింది. అంతకుముందు కూడా కొన్ని కొన్ని కారణాల వల్ల గిరిజన కొన్ని వైరుధ్యాలు ఉన్నాయి. That is 1 of 70 act. 1 of 70 act అని మనం చెప్పము. ఆ క్రమంలో కూడా గోదావరి వచ్చి మొత్తం భద్రాచలం ముంచేస్తే మిగతా నుండి కొండిపల్లి, మంగవాయిపాడు, పులిచెరు ఇతర ప్రాంతాలని హక్కును చేర్చుకొని వాళ్ళందరినీ కూడా మనం సేవ్ చేయని పరిస్థితి ఉన్నది. అంటే ఆదివాసీ ఎప్పుడు కూడా ఇతరులను సేవ్ చేస్తాడు, ఇతరులకి త్యాగం చేస్తాడు కూడా, ఇతరులకి మంచి చేస్తాడు. ఆ కృషితోనే మనం రేపొద్దున అట్లా మమ్మల్ని మాకున్నటువంటి ఇప్పుడు రాజ్యాంగంలో ఎవరైతే అసంబద్ధంగా చేర్చబడి మమ్మల్ని అన్యాక్రాంతం చేస్తారో ఆ హక్కులు మా కాలు రాస్తూ దాంట్లో మీరు సాటి అంటే మానవ ఒక భారత దేశంలో జీవిస్తున్నటువంటి అందరం కూడా ఆదివాసీలు అన్యాక్రాంతంగా వాళ్ళు సపోర్ట్ చేయాలి అనేది మిమ్మల్ని ఈ రకం కోరుతూ, మొన్నటి ధర్మయుద్ధంలో కూడా భద్రాచలం టౌన్లో నుండి మిత్రులందరూ కూడా చాలామంది కలిశారు. నా గిరిజన మిత్రులు కూడా ఆదివాసీలు అంటే వీళ్ళు మన ఆదివాసీలు మన గడ్డ మీద వచ్చారు, వాళ్ళ హక్కుల కొరకు పోరాడుతున్నారు, వాళ్ళకి మనం సహకారం చేయాలన్నటువంటి చక్కటి సపోర్ట్ కూడా ఇచ్చినటువంటి సందర్భం ఉంది. ఈ క్రమంలోనే రాబోయే ఎన్నికల్లో మా నినాదం ఏదైతే మావనాటి మావరాజ్యం అన్నాం, స్థానిక సంస్థలు కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ఆదివాసీల్లోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఎవరైతే ఆదివాసులు వాళ్ళు సపోర్ట్ చేయాలని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివాసీ భద్రాచలం గడ్డ అంటే ఆదివాసీ అడ్డ, అట్టానే ఇది అడ్డా కాబట్టి మా గడ్డ రాజ్యం ఇస్తే మేమేదో చేస్తున్నాం, అందరూ సహకారంతోనే ముందుకెళ్దాం. అట్లానే ఈ జేఏసీ కానీ మిగతా కమిటీలు కూడా రాబోయే కాలంలో ఏవైతే అభివృద్ధి సంబంధించి ఉంటే ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. కాబట్టి అట్లానే నేను భద్రాచలం ఆదివాసీ పటేల్ పరిషత్ పటేల్గా కూడా ఉన్నాను. ఈ సందర్భంగా మా జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకున్నో దానికి సంపూర్ణ మద్దతిస్తూ ఆదివాసీల అభ్యర్థులకి అన్ని రాజకీయ పార్టీలు అవకాశం ఇవ్వాలి. దాని తర్వాత అందులో నుంచి వచ్చిన ఆదివాసీ క్యాండిడేట్ నుంచి ఎవరిని ఎంచుకోవాలనేది కూడా మా కమిటీ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఆదివాసీలు నిలబడతారో వాళ్ళు సపోర్ట్ చేసి భద్రాచలం పట్టణ ప్రజలు సహకరించాలి. భద్రాచలం డివిజనే కాదు, ఏకంగా ఏజెన్సీ ప్రాంతంలో అందరూ అన్ని ప్రాంతాల్లోని ఆ గిరిజనేతలు కూడా ఆదివాసీ సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, అఖిలపక్ష మా ఆదివాసీ జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి తప్పకుండా మా పటేల్ పరిషత్ కానీ లేదా ఇతరత్ర మా ఆధార్ సొసైటీ కానీ తప్పకుండా ఈ ఎన్నికల్లో కలిసి పనిచేసి మంచి క్యాండిడేట్స్ని ఆదివాసీ మిత్రుల్ని ఎంపిక చేయడం కొరకు తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఆ రకంగా మీడియా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఆదివాసీ అన్ని సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ మీట్ ఈరోజు ఇక్కడ పెట్టడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటనేది ఇంతకుముందే మన మిత్రులు చెప్పుకున్నారు. 1950 జనవరి 26 నుంచి మనం రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఓటు హక్కు వినియోగిస్తాం. అప్పటి నుంచి ఇప్పటిదాకా చూసినట్టయితే భద్రాచలం ప్రాంతం పూర్తిగా ఏజెన్సీ ప్రాంతం. అక్కడ అభివృద్ధి, ప్రతి అభివృద్ధి కూడా ఆదివాసీ తోటి ముడిపడి ఉంటుంది. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు రాజకీయ పార్టీలు అన్నీ కూడా మరి ఎవరెవరికి ఇస్తూ వస్తూ ఉన్నా అభివృద్ధి లేదు. ఈ క్రమంలోనే మరి ఈ మధ్యకాలం మనం చూసినట్టయితే పోయిన ధర్మయుద్ధంలోనే లంబాడీలు వర్సెస్ ఆదివాసీ, లంబాడీలను ఎస్టీ జాబితా తొలగించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అటు సుప్రీంకోర్టు హైకోర్టులో కేసు ఉన్నప్పటికీ న్యాయస్థానంలో ఒకవైపు కొట్టుకుంటే ప్రజా ఉద్యమాలు మొదలుపెట్టాం. ఆ క్రమంలోనే మేము ఏం అడుగుతా ఉన్నామంటే రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏ పార్టీ అయినా ఆదివాసులకే సర్పంచ్ సీటు కేటాయించాలి, లేకుంటే దాని వ్యతిరేక విధానం ఆదివాసుల నుంచి వేరే విధంగా ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటిస్తామనేది కూడా మనం ముందు చెప్పడం జరిగింది. ఎందుకంటే దీన్ని పూర్తిగా లంబాడీని ఎస్టీ జాబితా నుంచి తొలగించాలనేసి ఈ స్థానిక ఎమ్మెల్యే గారే సుప్రీంకోర్టులో ఫిల్ చేయడం జరిగింది. దాంతోపాటు స్వయం బాబురావు గారు ఇంకొక నలుగురు ఐదుగురు సభ్యులు ఉన్నారు. మళ్ళీ రేపు ఇక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ సర్పంచ్ని వేరే కులానికి చెందిన వాడిని తీసుకొచ్చి పెడితే ఆ రోజు అక్కడ సుప్రీంకోర్టులో ఉన్న కేసుకు ఈరోజు నువ్వు మళ్ళీ తెచ్చి క్యాండిడేట్ని పెడితే నిజంగా ఆ రోజు దానికి న్యాయం చేసిన వాళ్ళు అవ్వవు. కనుక అక్కడ ఏదైతే డిమాండ్తో పెట్టావో అదే డిమాండ్ని ఇక్కడ పూర్తి స్థాయిలో అమలు చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎమ్మెల్యే గారికి. లంబాడీల వల్ల మాకు తీరని అన్యాయం జరిగింది. మా భూములు దోచుకున్నారు, మా రిజర్వేషన్ దోచుకున్నారు, మా హక్కులు దోచుకున్నారు. లాస్ట్కి రాజకీయ రంగాల్లో కూడా రంగప్రవేశం చేసి మాకు రాజకీయంగా దక్కాల్సిన వార్డ్ నెంబర్ నుంచి మనం ఏ స్థాయి వరకు అయితే వెళ్ళగలదు ఆ స్థాయి వరకు మొత్తం వాళ్ళే ఉంటా ఉన్నారు. కనుక ఇక్కడ కూడా సుప్రీంకోర్టు అయితే ఏ ఆలోచనతో కేసు పెట్టారు, రాజకీయ పార్టీలో ఉన్న మేధావులు ఎమ్మెల్యే కావచ్చు, ఎక్స్ ఎంపీ కావచ్చు, ఇక్కడే ఒక సర్పంచ్ని క్యాండిడేట్ని డిక్లేర్ చేసేటప్పుడు కూడా అదే రీతిగా మీ యొక్క నీతిని నిబద్ధతని చూపించాలనేసి కోరుతా ఉన్నాం. దానికి మరి గిరిజనేతలు 1 of 70 PESA act ఉన్నప్పుడు కూడా పీసా యాక్ట్ 1 of 70 ఏం చెప్తున్నాయి గిరిజనేతలకు అందరికీ తెలుసు. కానీ ఏనాడు మేము పీసా యాక్ట్ ప్రకారం నిజంగా చేయాలనుకుంటే అసలు ఈ ప్రాంతంలో ఉండరు. 1 of 70 ప్రకారం మేము చేయాలంటే అసలు ఈ ప్రాంతంలో, ఎందుకంటే చట్టం అది చెప్తుంది, చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టం ఎట్లా చెప్తుందో అట్లా వెళ్ళాలి. కానీ మేము ఎందుకు వెళ్ళామంటే ఈనాడు కాదు, మా తాతల కాలం నుంచి ఇక్కడ గిరిజన నేతలు ఆదివాసులు కలిసి అన్నదమ్ముల్లాగా కలిసిపోయి ఉన్నారు. మేము ఏనాడు వాళ్ళని ఎప్పుడు ఏమీ అనలే, ఇవన్నీ ఉన్నప్పుడు కూడా. సో వాళ్ళతో మాకు ఎటువంటి గొడవ లేదు. మా హక్కులు రిజర్వేషన్లు అన్నీ దోచుకెళ్ళేది లంబాడీ వాళ్ళు, సింగిల్ ఎజెండా ఇక్కడ లంబాజీ వర్సెస్ ఆదివాసీ. గిరిజనేతరులు మాకు ఎక్కడ ఎటువంటి వైరాగం లేదు. కనుక గిరిజన నేతలు కూడా ఇక్కడ ఎస్టీకి టికెట్ ఇచ్చే దాంట్లో పూర్తి మద్దతు ఇచ్చి అలానే గెలిపించే దాంట్లో కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఉండాలనేసి మీడియా మిత్రుల సమావేశంలో అందరి పేరు పేరు వరుసన కోరుతా ఉన్నా.
స్థానిక సంస్థలు, స్థానికత అనేది ఇక్కడే కనిపిస్తూ ఉంది స్థానిక సంస్థల్లో. ఎందుకంటే భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి విధంగా అంటే 1950లో భారత రాజ్యాంగం అమలు వచ్చింది. 1950లో కూడా కొన్ని తెగలను గుర్తించారు ఆదివాసులు అని చెప్పేసి. 1970లో 1 of 70 declare చేశారు. అంటే 1976లో కొన్ని తెగలను కలిపారు కాబట్టి వాళ్ళకి 1 of 50 అంటే 1950లో చట్టం చేస్తున్నాం, 76లో కలుపుతున్నాం కాబట్టి 1970లో చేస్తున్నాం అని చెప్పేసి ఎక్కడ లేదు. అంటే కమ్యూనిస్టు పార్టీలు చెప్పినట్టు, మిత్రులు కూడా చెప్పినట్టు దున్నేవాడిదే భూమి అని చెప్పి చెప్తా ఉన్నారు.
అంటే ఈ దున్నేవాడిదే భూమి అని చెప్తా ఉన్నారు. మన ఆర్వైఎఫ్ఆర్ స్పిరిట్ కూడా గత 400 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తే, కొమరం భీం కానీ బిర్సా ముండా కానీ రకరకాల పెద్దలు పోరాటం చేస్తే నేడు చట్టాలు వచ్చాయి. అంటే ఎవరి ప్రయోజనాల కోసం వచ్చాయనేది కూడా మనం ఆలోచన చేయాలి. అంటే వాళ్ళకు 76లో కలుపుతాం కాబట్టి వాళ్ళకి 50లో చట్టం చేస్తాం, 70లో చట్టం చేస్తున్నాం అని చెప్పేసి ఎక్కడ లేదు. కాబట్టి స్థానిక సంస్థల విషయంలో కూడా ఇక్కడ లోకల్ అభ్యర్థుల్ని 1 of 70 చట్టాన్ని కానీ 1950 యాక్ట్ని కానీ వీటిని మొత్తం కూడా పరిగణలోకి తీసుకోవాలి. ప్రభుత్వ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వేరే సమాజం కానీ, ప్రభుత్వ అధికారులు ప్లస్ రాజకీయ పార్టీలు కూడా దాన్ని పరిగణలోకి తీసుకొని ఇక్కడ స్థానిక అభ్యర్థులకి టికెట్ సీట్ల విషయంలో కానీ కేటాయించి మన స్థానిక సంస్థలు నిర్వహించాలని. అలాగే రకరకాల పార్టీలు వాళ్ళు ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ వేరే రకాల పార్టీలు కానీ, అంటే జిల్లా అధ్యక్ష పదవులు కానీ మండల అధ్యక్షుల పదవులు కానీ ట్రైబల్కి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. అలాగే డీలిమిటేషన్ అంటే ట్రైబల్ ప్రాంతాన్ని దయచేసి విభజించొద్దు, ట్రైబల్ ఇప్పుడున్నటువంటి ప్రాంతాన్ని మొత్తం ట్రైబల్ ప్రాంతాన్ని ఒక కాన్స్టిట్యున్సీగా డిలిమిటేషన్లో చేయొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే ఏవైతే 1950లో తెగలను గుర్తించారో వారికి మాత్రం ఇప్పుడు స్థానిక సంస్థల్లో కానీ, మండల పరిషత్తులో కానీ, జిల్లా పరిషత్తులో కానీ మా యొక్క ఆదివాసీ అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించి మా యొక్క చట్టాల యొక్క స్పిరిట్ని కాపాడాలని చెప్పేసి, రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి మేము ఆదివాసీ సంఘాల జేఏసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భద్రాచలం తెలంగాణ టూరిజం హోటల్ నందు తెలంగాణ రాష్ట్ర ఆదివాసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పత్రిక సమావేశం ఏర్పాటు.